జీమెయిల్ డాట్ కామ్
వెయ్యి ఎనిమిది ఇండ్లు
అంటే వెయ్యి ఎనిమిది కుటుంబాలకి వెయిట్ చేస్తాం
కుటుంబాల కుటుంబాలు మళ్ళీ ఆటోమేటిక్గా వచ్చేస్తాం.
ప్రశాంతమైన వాతావరణం. అవునా సోషల్ మీడియా బయట.
సోషల్ మీడియా.
పథకం పిఎంఏవై అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ పథకాన్ని రాయదుర్గానికి తీసుకురావడం జరిగింది. అప్పుడు ఇప్పుడు అదే బీజేపీ ప్రభుత్వమే కేంద్రంలో ఉంది. కాకపోతే ఇది ఎప్పుడైతే శిలాఫలకం వేసిండే తెలుగుదేశం ప్రభుత్వమే ఇప్పుడు కూడా ఉంది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు అయింది. నాకు బాగా గుర్తుంది, ఒకటిన్నర సంవత్సరం కిందట సెల్ఫీ ఛాలెంజ్ విసిరారు కాలువ శ్రీనివాసులు గారు. గత ప్రభుత్వము దీన్ని నెగ్లెక్ట్ చేస్తా ఉంది, మేము అధికారంలోకి వస్తే తక్షణమే వెయ్యి ఎనిమిది మంది లబ్ధిదారులకి ఇల్లు ఇస్తాము, ఇరవై ఒకటి బ్లాక్లు పూర్తి చేసి ఇస్తాము అని చెప్పి, అయ్యా కాలువ శ్రీనివాసులు గారు పద్నాలుగు నెలలైంది, మీ మాటలను నమ్మినారు జనము, మరి మీరు ఎందుకు తీర్చలేకపోతున్నారు? సెల్ఫీ ఛాలెంజ్లు చేసిన మాత్రాన మీరు ఎమ్మెల్యే అయిపోయినారు, అయినా కూడా మీరు ఎందుకు ఈ వెయ్యి ఎనిమిది మంది లబ్ధిదారులకి మీరు ఇప్పటిదాకా మీరు వచ్చి పద్నాలుగు నెలలు అయినా కూడా ఒక్క ఇటుక కూడా పెట్టలేదు, ఒక్క కిటికీ కూడా రెడీ చేయలే, ఒక్క డోర్ కూడా రెడీ చేయలే. ఎందుకని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం సార్. ఇప్పుడు కనీ విని ఎరగని రీతిలో మీకెవరు అడ్డం లేదు, డబుల్ ఇంజిన్ సర్కారు, కూటమి సర్కారు, పైన బీజేపీ ఉంది, అప్పటికి ఉంది, ఇప్పటికీ బీజేపీ ఉంది, మధ్యలో మీరు ఐదేండ్లు లేరు, మళ్ళా మీరే వచ్చినారు. మరి ఇది ఎందుకు పెండింగ్ పెట్టినారు? మీ ఉద్దేశం ఏమి? ఏము ఏం ఆశిస్తున్నారు మీరు పేదల వల్ల? ఖచ్చితంగా మేము మెమరాండం ఇస్తున్నాము మీకు మీకు ఇంకో ఆరు నెలలు టైం ఇస్తాము. ఆరు నెలల లోపల ఈ టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టకపోతే రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ధర్నా చేస్తామని చెప్పి మీకు చెప్తున్నాము, తెలియజేస్తున్నాము. అలాగే వెయ్యి ఎనిమిది మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారని నాకు అర్థం కావట్లే. నేను ఇంతకు ముందు కూడా చెప్పినాను, మీరు ఒక్కసారి మీరంతా మీరు గళమెత్తండి, లేదు మీరు నేరుగా వెళ్ళి పోరాడే శక్తి మాకు లేదు అంటే నా మా దగ్గరికి రండి, మీ కష్టం ఏదో మాకు చెప్పండి. నేను నా ఫోన్ నంబర్ ఇస్తున్నాను, GPR help line phone number రాసుకోండి, three eight six five Double six two double three డెబ్బై మూడు ఎనిమిది వందల అరవై ఐదు అరవై ఆరు రెండు వందల ముప్పై మూడు జీపీఆర్ హెల్ప్ లైన్కి ఫోన్ చేయండి. మీరు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వెయ్యి ఎనభై ఐదు మంది లబ్ధిదారులు నాకు నన్ను ఆశ్రయం నాకు ఒకసారి మీరు ఫోన్ చేయండి. మీ తరపున నేను పోరాడతాను. సంబంధిత అధికారుల దగ్గర కూడా వెళ్ళి ఇది ఎందుకు కావట్లేదని మనము ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తే అపార్ట్మెంట్ మనమే సొంతంగా కన్స్ట్రక్షన్ చేసినా దాని లైఫ్ ముప్పై నుంచి నలభై ఏళ్ళ తర్వాత మెత్తగైపోతుంది. కొన్ని కొన్ని ఇండ్లు అయితే పది పదిహేను ఏళ్ళకే లీకేజీలు, సీపేజీలు, వేరు వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏడేళ్లుగా ఈ బిల్డింగ్ ఇట్లే ఉంది. మీరు లబ్ధిదారులకు ఇచ్చేటప్పుడు మీరు ఇచ్చే టైంకే లీకేజీలు సీపేజీలతోనా అంటే పేదలంటే మీకు ఏమైనా కొంచెమన్నా దయ ఉందా పేదల పైన అని నేను ఈ- ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పేదల పైన ఇమ్మీడియట్ గా ఈ టిడ్కో ఇండ్ల నిర్మాణం పూర్తి చేయండి. మీకు ఆరు నెలలు టైం ఇస్తున్నాను. ఇది ముగించకపోతే మేము ఖచ్చితంగా రోడ్డులో రాస్తారోకో కూడా చేయాల్సి వస్తుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.